Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Mysura Reddy గారు, ఇప్పుడు షర్మిల గారు ఏపీ congress చీఫ్గా ఉన్నారు. షర్మిల గారి ప్రభావం రేపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ఆమె రాకముందు పార్టీ నిస్తేజంగా ఉండేది. congress పార్టీ అంటే కకావికలం అయిపోయింది రెండు విభజన తర్వాత లేకుండా పోయింది. అది కొంచెం రేపు ఈమె వచ్చిన తర్వాత కొంచెం ఉత్సాహం వచ్చింది, congress పార్టీ కార్యకర్తలు వచ్చింది వచ్చింది లేదనే దానికి లేదు.
ఉత్సాహం వచ్చింది.
అదే సంవత్సరం కిందట అక్కడ వచ్చిందంటే వే పరిస్థితులు వేరుగా ఉండు. ఆమె వచ్చిన రెండు మాసాలకు మూడు మాసాలకు నోటిఫికేషన్లు వస్తాయి. వచ్చినప్పుడు పెద్ద ఇంపాక్ట్ కనపడదు. కాకపోతే కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పెరగచ్చు, ఎంత అని చెప్పలేను, కొంత పెరగచ్చు.
ఎంత ఉంటుంది?
ఆ పెరిగినప్పుడు సీట్లలో కంటెస్ట్కు అందు క్యాండిడేట్లు దొరకచ్చు, దొరికి కొంచెం రా పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పెరగచ్చు. పెరిగితే ఈ ఎలక్షన్లో అయితే ఏం పెద్ద ప్రభావం ఉండదు. కానీ ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగినప్పుడు మాత్రం congress పార్టీ ఈమె అధ్యక్షురాలుగా ఉండి పార్టీని సారథ్యం వహించి నడిపిస్తే మాత్రం తప్పకుండా ఇరవై తొమ్మిదిలో మంచి ప్రభావం ఉంటుంది.
ఓకే, ప్రస్తుతం అయితే ఆవిడది పెద్ద ఏం ఉండదు రాజకీయం.
ఈ ఆమె వచ్చినా కానీ టైం లేదు కదా, రెండు మా మాసమే ఉంటుంది అంతే. ఇంక ఏముంటుంది, మొన్న మొన్న చేరింది, ఇందు లోపల నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తాయి, నోటిఫికేషన్లు వస్తాయి, ఎన్నికల వాతావరణం వచ్చేస్తుంది. ఎన్నికల వాతావరణం వచ్చినప్పుడు పెద్ద ఇది ఉండదు. ఆమెకు పార్టీని పునాదులు గట్టి చేసుకునేదానికి కానీ పార్టీని రీఆర్గనైజ్ చేసుకునేదానికి కానీ ఆమెకు సమయం లేదు. ఇంకా ఏదో సంవత్సరం ముందర అయింటే సమయం ఉండేది, ఇప్పుడు సమయం లేదు కదా. ఏదో ఉన్న కాడికి ఆమె పార్టీని నడిపించాల్సింది వస్తుంది. అది ఇప్పుడు అయితే ఉండదు, కానీ ఇరవై తొమ్మిదిలో అయితే పెద్ద దెబ్బే ఉంటుంది వైఎస్ఆర్సీపీకి. ఇప్పుడు కూడా ఆమె పోటీ పెట్టించిన దానివల్ల ఎంతో కొంత నష్టం వైఎస్ఆర్సీపీకే జరుగుతుంది. ఎందుకంటే Congress traditional vote bank S Cs, తర్వాత మైనారిటీస్ ఉన్నారు. వాళ్ళంతా మొన్న congress పార్టీ విభజన తర్వాత కకావికలం అయిపోవడంతో వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికినారు, తెలుగుదేశానికి పలకలేదు. ఈ ఇప్పుడు కూడా ఈమె వచ్చిన తర్వాత ఆ ఓ కొంత ఓటు శాతం పెరగచ్చు ఆ ఓట్లలో నుంచి. కానీ కొంచెం టైం ఉంటే అది వేరు పరిస్థితి ఉండేది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకే వాళ్ళు మొగ్గు చూపుతారు.
ఓకే, అంటే mysura reddy గారు, మీరు ఉంటుంది హైదరాబాద్లో, ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతుంది కూడా హైదరాబాద్లో జరుగుతుంది. అంటే గతంలో షర్మిల గారు తెలంగాణ నుంచి congress పార్టీ నుంచి పోటీ చేస్తారనేది కొంత ప్రచారం జరిగిన పరిస్థితి. అయితే ఆఖరి నిమిషంలో ఆవిడ ఏపీకి వెళ్ళిపోవడం, అంటే తెలంగాణ రాజకీయాల నుంచి తెలంగాణలోనే కేసీఆర్ని గద్దె దింపుతాను అని చెప్పిన షర్మిల గారు ఇక్కడి నుంచి పోటీ చేయకుండా ఆవిడ ఏపీకి లాస్ట్ మినిట్లో వెళ్ళిన పరిస్థితి. అంటే ఏంటి వ్యూహం ఏంటి కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటి? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఆవిడ ఏపీకి వెళ్ళడానికి వెనకాల కారకులు ఎవరంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీని రెండు పార్టీలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఉందనుకోండి, రేపొద్దున భవిష్యత్తులో ఏమవుతుందో బీఆర్ఎస్ పరిస్థితి. ఎందుకంటే రీజనల్ పార్టీ, ఆ రెండు నేషనల్ పార్టీస్ అవుతాయి. ఉన్నప్పుడు ఈడ బీఆర్ఎస్ పరిస్థితి కొంత ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సింది ఉంటుంది. ఎదుర్కొన్నప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎందుకంటే మొదటి నుంచి అంత ఊపు రాలేదు తెలంగాణలో.
ఖమ్మంలో వాటిల్లో టీపీ వైఎస్ఆర్ టీపీ అంటారు.
ఏదో ఖమ్మంలోనే ఏదో కొంచెం వైఎస్ఆర్సీపీ ఉన్నది కానీ పెద్ద తెలంగాణ మొత్తం మీద పెద్ద ఊపు రాలేదు. వాళ్ళు కూడా ఏమంటే నువ్వు ఇక్కడికంటే అక్కడే బెటరు అని కాంగ్రెస్ పార్టీ అక్కడ సారథ్యం వహించు తీసుకోమని చెప్పి ఒత్తిడి చేసి అక్కడ పార్టీ సారథ్యం ఇచ్చి పంపించారు ఆంధ్రప్రదేశ్కు. అది కొంచెం ఇంపాక్టే ఉంటుంది అక్కడ.
ఏపీలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్రభావం,
ఏపీలో అయితే ఇంపాక్టే ఉంటుంది. ఇప్పుడు ఈ ఇరవై మూడులో కొంచెం అంటే కార్యకర్తల్లో మోరల్ బూస్ట్కు దానికి దీనికి పనికి వస్తుంది.
టైం లేదు కాబట్టి పెద్ద
టైం ఉండింటే అది వేరే సమస్య, పార్టీని ఆర్గనైజ్ చేసుకుని వేరే చేసేదానికి కార్యక్రమాలు చేసేదానికి బాగుండేది.
పెద్ద ఇంపాక్ట్. అంటే గత ఎన్నికల్లో కేవలం వన్ పర్సెంట్ ఓట్లు మాత్రం.
ఇప్పుడు ఎందుకంటే ఆమె చేరి చేరకముందే ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చినప్పుడు ఎన్నికల జ్వరం వస్తుంది కదా, వచ్చినప్పుడు పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఇరవై తొమ్మిదికి అయితే ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్సీపీకి.